వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నేను 2019లో 18లో ఈ ఊరికి వచ్చాను. తర్వాత నేను ఏ మందిరానికి వెళ్ళాలి నాకు తెలియదు, మందిరం ఎక్కడ ఉంటుంది అని అన్నప్పుడు సువార్తమ్మ గారు మా అబ్బాయి అమ్మ ఇక్కడ మందిరం నడిపిస్తారు, వాక్యం బాగా చెప్తారు, మా మందిరానికి రాని నన్ను ఇక్కడ ఆహ్వానించారు. కానీ ఈ మందిరం తెలిసిన దగ్గర నుంచి నేను ఈ మందిరానికే వస్తున్నాను. కానీ ఈ మందిరంకి వచ్చిన తర్వాత నేను దేవుని పట్ల ఎలా ఉండాలి చాలా నేర్చుకున్నాను. తర్వాత కొన్ని రోజులు అనుకున్నాను, ఏంటి మందిరం చూస్తే చిన్నగా ఉంది, ఇక్కడ సంఘస్థులు ఎవరో లేరు పెద్దగానా అనేసి నేను వెళ్ళి అలా అనుకుంటా మా అమ్మగారితో డిస్కషన్ చేశాను. అమ్మ, మందిరం చూస్తే చాలా చిన్నది, అక్కడ జనాలు కూడా ఎవరో లేరు, ఇద్దరు ముగ్గురు అంతే తప్ప జనాలు ఎవరో లేరమ్మా. అప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కొత్త కదా, నాకు ఇక్కడ గురించి తెలియదు పెద్దగాను. అలా అనుకున్నప్పుడు మా అమ్మ నాకు ఒకటే చెప్పింది, అమ్మా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు దేవుని నా నామం పేరట దేవుని ఆరాధిస్తారో వారి మధ్యన నేను ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో చదువుకున్నావు, నీకు తెలియదా? నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎక్కడైతే మనకి ఇద్దరు ముగ్గురు దేవుని నామాన్ని ఆరాధిస్తారో అక్కడికే మనం వెళ్ళాలి అని మా తల్లిగారు నాకు చెప్పినప్పుడు నేను ఇంకా ఈ మందిరానికి రావడం నేను ప్రారంభించాను. అప్పటి నుంచి ఈ మందిరం చాలా ఈ దేవుడు ఆశీర్వదించాడు ఈ మందిరాన్ని. మళ్ళీ ఈ మందిరం కట్టడం కోసం కూడా దేవుడు ఆశీర్వదించి 9 సంవత్సరాలు ఈ మందిరంలో నన్ను ఇక్కడ ఉంచినందుకు దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఈ మందిరం ఇంకా ఎదగాలని, ఈ మందిరం దేవుని సన్నిధిలో ఇంకా వాడబడాలని, అనేక ఆత్మలు ఈ మందిరం ద్వారా బలపడి బయటికి వెళ్ళాలని. అప్పుడు ప్రభు రాకడ అతి సమీపంలో ఉంది. ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేని వారు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా మా కుటుంబాలు విగ్రహారాధనకి ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను దేవుని మందిరంలోకి రావాలని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాలను మార్చాలని మీ సంఘమంతయు అయ్యగారు కూడా ప్రార్థించాలని కోరుకుంటున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, కృపగలిగిన ఆయన, ఇదిగో నా తండ్రి, ఈ మందిరాన్ని ప్రారంభించి 9 సంవత్సరాలు ప్రభువా మమ్మల్ని ఈ మందిరంలో ఉంచినందులకే ప్రభువా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇది నాన్న ప్రభువా మా మధ్యకు ప్రభువా దైవ సేవకుల్ని నడిపించినందుకు మీ వందనాలు ప్రభువా. మేమేమైనా మా హృదయాలను మేము సరిచేసుకోలేకపోతున్నామేమో తండ్రి యేసయ్యా, మీరు మాతో మాట్లాడడం కోసం ప్రభువా నాయనా మీరు మాతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నాం తప్ప తండ్రి మీరు మాతో ఏ విధంగా మాట్లాడాలో మేము ఇంకా తెలుసుకోలేకపోతున్నాం తండ్రి. మాలో ఏదైనా దోషం ఉందేమో ప్రభువా, మాలో ఏదైనా పాపం ఉందేమో తండ్రి, దాన్ని మేము మమ్మల్ని మేము సరి చేసుకొని తండ్రి ఈరోజు మీ సేవకుడి ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నాం తండ్రి. మాలో ఏదైనా పాపం ఉంటే దాన్ని సరి చేసుకొని మేము దేవునిలో ఎదగాలని, దేవుని ఆత్మలో ఇంకా మేము నడిపింపులు పొందాలని ప్రభువా నైనా నీ సువార్త చేయుటకు ప్రభువా మాకు మాకు సహాయం చేయమని ప్రభా అడుగుచున్నాను తండ్రి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన బిడ్డలను ఆశీర్వదించండి. ఎవరే అవసరతలతో వచ్చారో ప్రభా, ఎవరే సమస్యతో ఉన్నారో తండ్రి, ఎవరు ఏ వేదనతో ఉన్నారో మాకైతే తెలియదు నా తండ్రి. ఈ సంఘము చుట్టూ ఉన్న కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి. నీ వాక్యాన్ని విని ప్రభా దాన్ని విడిచిపెట్టకుండా తండ్రి దాని ప్రకారం నడుచుకొని యేసయ్యా మమ్మల్ని మేము సరి చేసుకొని ప్రభా మేము ఇతరులను ప్రభా నేర్పించగలిగే శక్తిని మాకు దయచేయండి. నన్ను నా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. నా ఇరుగురు బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. ప్రభు నామములో ప్రభా నా బిడ్డలు ఇంకనూ ఎదుగుదల పొందుటకు సహాయం దయచేయండి ప్రభా. నైనా ఈ మందిరాన్ని ఆశీర్వదించమని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగిస్తూ నీ పరిశుద్ధాత్మ యొక్క దేవదూతల్ని సంఘం చుట్టూ కావలి ఉంచి నీవే ఘనత మహిమ ప్రభావం పొందుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మంచిది. మన మధ్యలో చెర్లోపాలెం నుంచి వచ్చిన పాస్టర్.